సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత ఓపీఎస్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఉద్యోగులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ప్రకారం కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
మిత్రులారా, పెన్షన్ అనేది ఉద్యోగి యొక్క హక్కు. ఇది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల ప్రకారం పెన్షన్ ఎవరో ఇచ్చేటువంటి మాకు ఇచ్చేటువంటి భిక్ష కాదు. మేము మా జీవితాన్ని అంతా సర్వస్వం పోసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి కాంపిటీషన్లో నెగ్గి మేము ఉద్యోగం సంపాదించాము. మేము ఉద్యోగం చేయడం తప్పించి మాకు వేరే పని రాదు. ఈ పని చేసిన దానికి గ్రాటిట్యూడ్గానే మాకు వచ్చేటువంటిది పెన్షన్. ఈ పెన్షన్ అన్ని కూడా ఏం చేస్తున్నారంటే రెండు వేల నాలుగు తర్వాత ఎవరైతే అపాయింట్ అయినలో వాళ్ళకి లేదు అనే విషయాన్ని విశదీకరించడం జరిగింది దేశవ్యాప్తంగా. ఈ విధంగా టూ థౌజండ్ ఫోర్లో ఎన్డీఏ గవర్నమెంట్ పెట్టినటువంటి దా యూపీఏ గవర్నమెంట్ పెట్టినటువంటి ఆ బిల్లును ఎన్డీఏ గవర్నమెంట్ సపోర్ట్ చేసి పిఎఫ్ఆర్డిఏను మనం అమల్లోకి తీసుకొచ్చిండ్రు. ఆ అమల్లోకి తీసుకొచ్చిన నాటి నుండే మా ప్రభుత్వ ఉద్యోగ వర్గాలన్నిటి కూడా చాలా శాపంగా మారింది. మిత్రులారా, ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేసి చనిపోయిన ఉద్యోగికి ప్రమాదవశాత్తు చనిపోతే వారికి వంద రెండు వేల రూపాయల పెన్షన్ కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. అదే ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ ద్వారా జస్ట్ రెగ్యులరైజ్ అయితే చాలు, రెండు సంవత్సరాలు నిండిందంటే వారు సర్వీస్ రెగ్యులరైజ్ అవుతుంది, వారికి పెన్షన్ వచ్చే విధంగా ఉంటుంది. ఈ విధంగా చేసేటువంటి చట్టాలను వ్యతిరేకిస్తూ మనం ఎన్ని రకాలుగా అంటే All India State Government Employees Federation తరఫున కానీ, రాష్ట్రంలోని మారం జగదీష్ అన్న టీఎన్జిఓ స్టేట్.